హాయ్ అండి, నమస్తే. నేను మీ లక్ష్మీ చౌదరిని. Welcome to Mishti Madhurimalu teluguaudiostories channel. Thank you యార్, ముగ్గురు సభ్యులు మెంబర్షిప్ తీసుకొని జాయిన్ అయ్యారు ఛానల్ని సపోర్ట్ చేస్తూ. Thank you so much. Minimum 10 మంది అన్నా జాయిన్ అయితే వీడియోస్ ముందు మీరు చదివేలా రికార్డ్ చేస్తాను యార్. మరీ ముగ్గురు కంటే చేయడం కష్టం కదా, అర్థం చేసుకోండి. Thank you so much join అయినందుకు. ఇక మది కోరిన ప్రణయం పార్ట్ 84తో మీ ముందుకు వచ్చేసాను. కథలోకి వెళ్లే ముందు లైక్, హైప్ చేయడం మర్చిపోకండి. ఫోన్ కోసం చూస్తున్న భూమి ఫోన్ సీట్ కింద ఉన్నట్లు చేతికి తగలడంతో దాన్ని తీసుకునే ప్రయత్నంలో ఇంకొంచెం తలను కిందకు వంచి తీసుకుంటుండగా సౌండ్ అవడంతో తల ఎత్తాలని చూస్తుంది. కానీ అమ్మో మళ్ళీ కష్టం, ఒక్కసారి ఫోన్ తీసుకుందామని ఫోన్ చేతికి అందుకొని అప్పుడు తలెత్తి చూసేసరికి అక్కడ ఎవరూ కనిపించరు. ఎవరో గ్లాస్ కొట్టిన సౌండ్ వినిపించింది. ఎవరూ కనిపించడం లేదేంటి, నాకు అలా అనిపించిందా అనుకొని భుజాలు ఎగరేసుకుంటూ ఫోన్లో దక్ష్ ఫోటోలు ఓపెన్ చేసి చూడడం మొదలు పెడుతుంది. ఫోన్ మాట్లాడుతూనే కారు వైపు ఒక కన్ను వేసిన దక్ష్ ఎవరో కారు దగ్గరకొచ్చి విండో గ్లాస్ కొట్టడం చూసి, నేను తర్వాత ఫోన్ చేస్తాను వాసు అని ఫోన్ కట్ చేసి ఫోన్ జోబులో పెట్టుకుని 4 అడుగులు ముందుకు వేసేసరికి వాడి చేతిలో ఫోటో కనిపిస్తుంది. రూపం స్పష్టంగా కనిపించకపోయినా చిన్న అనుమానం వచ్చిన దక్ష్ నడకలో వేగం పెంచుతాడు. దగ్గరికి వచ్చేసరికి వాడి చేతిలో ఉన్నది భూమి ఫోటో అని అర్థమవడంతోటే రెండే రెండు అడుగుల్లో వాడిని చేరి వాడి చేయి పట్టి వెనక్కి లాగడం, భూమి తలెత్తడం ఒకేసారి జరుగుతుంది. దక్ష్ వాడిని అలాగే లాక్కుంటూ ఆ పక్కనే ఉన్న బడ్డీ కొట్టు వెనక్కి తీసుకుని వెళ్ళిపోతాడు. ఎందుకు సార్ అలా లాగారు అని అడుగుతాడు వాడు. నా కారు దగ్గర ఏం పని, ఉదయాన్నే దొంగతనం చేయడానికి వచ్చావా అని సీరియస్గా అడుగుతూ చుట్టూ గమనిస్తాడు. వాడితో పాటు ఇంకా ఎంతమంది ఉన్నారో తెలియక. అప్పటికే కొంచెం దూరంలో కూర్చున్న ఇద్దరు తమ వాడిని దక్ష లాక్కు వెళ్ళడం చూసి స్పీడ్గా అక్కడికి వస్తారు. వీడేదో ఉదయాన్నే మళ్ళీ గొడవ పడుతున్నాడు ఎవరితోనో అని. వాళ్ళిద్దరూ దగ్గరికి వచ్చేసరికి, నేను దొంగని కాదు బాస్, ఈ అమ్మాయిని ఎక్కడైనా చూసారా అని అడుగుతాడు ఫోటో దక్ష ముందు పెడుతూ. లేదు అని అంటాడు దక్ష వెంటనే. 6 నెలల నుంచి వెతుకుతున్నా తెలియడం లేదు ఈ పిల్ల జాడ, ఎక్కడ చచ్చిందో ఏంటో అని అంటుంటే దక్ష పిడికిలు బిగిస్తాడు. కారులో అమ్మాయి ఉన్నట్టుంది కదా, అమ్మాయిలకు అమ్మాయిలు కనిపించే అవకాశం ఉంది కదా, ఒకసారి ఆ అమ్మాయిని అడుగుతాను బాస్ అని అంటాడు వాడు. తను ఈ ఊరికి కొత్తగా వచ్చింది, తనకెలా తెలుస్తుంది? మీరు 6 నెలల నుంచి వెతుకుతున్నారు అంటే తనకి తెలిసే ఛాన్సే లేదు అని వాళ్ళతో మాట్లాడుతూనే ఇమీడియట్గా నేను పెట్టిన లొకేషన్కి రమ్మని సెక్యూరిటీకి మెసేజ్ చేస్తాడు. అప్పటికింకా తెల్ల తెల్లవారుతూ ఉండడంతో పెద్దగా జనసంచారం లేకపోవడంతో తన స్లీవ్స్ మడత పెడుతూ, ఆ అమ్మాయి గురించి మీరెందుకు వెతుకుతున్నారా? మిమ్మల్ని చూస్తే ఒక్కడు సరైన మొహంలా అనిపించడం లేదు. అమ్మాయిని ఏమైనా కిడ్నాప్ చేసి తీసుకొచ్చారా మీరు అని అంటూనే భూమి ఫోటో పట్టుకున్న వాడి నుదురు మీద ఒకే ఒక్క దెబ్బ కొడతాడు దక్ష్. ఆ దెబ్బకి వాడికి తల తిరుగుతున్నట్టయిపోయి కూర్చుండిపోతాడు. మిగిలిన ఇద్దరు ఏం జరుగుతుందని అర్థం చేసుకునే లోపే వాళ్ళని కూడా కొట్టబోతుంటే, బాస్ మేము అమ్మాయిని కిడ్నాప్ చేయలేదు, తను మా బంధువుల అమ్మాయి, ఇంట్లో నుంచి పారిపోయి వచ్చేసింది, అందుకే వెతుకుతున్నాం అంటాడు ఇంకొకడు. కానీ మీ వాలకం చూస్తే అలా అనిపించడం లేదే, పక్కా 420 గాళ్ళల్లా ఉన్నారు మీరు అని అంటాడు దక్ష్ అందులో ఒకడిని కొడుతూ. అసలు ఎందుకు కొడుతున్నావు బాస్ మమ్మల్ని, మీరు పోలీసా ఏంటి అని అడుగుతారు ఓపిక తెచ్చుకొని. చెప్పి కొట్టాలా ఏంటి మిమ్మల్ని, ఎందుకు కొడుతున్నాను అని అంటూ వాడి చేతిలో ఉన్న భూమి ఫోటో లాక్కొని దానిని తన షర్ట్ లోపల వేసేసుకొని, ఇంకా ఎంతమంది వెతుకుతున్నారా ఈ అమ్మాయి కోసం అని అడుగుతాడు. అంటే అమ్మాయి ఎవరో నీకు తెలుసా, ఎక్కడుంటుందో తెలుసా అని అనేసరికి, మర్యాద ఎక్కడ్రా నీకు అంటున్నావేంటి అని ఇంకొకటి పీకుతాడు. ఇంకా ఎంతమంది వెతుకుతున్నారు, మీతో ఇంకా ఎంతమంది ఇక్కడున్నారు అని అడుగుతాడు దక్ష్ మూడోవాడు పీక చుట్టూ చెయ్యి బిగించి. ఆ పట్టు చాలా గట్టిగా ఉండడంతో ఊపిరి భారం అవుతుంటే, అసలు మీరెవరు సార్, పోలీసా లేకపోతే ఆ అమ్మాయి మీ దగ్గరుందా అని అడుగుతాడు వాడు. సమాధానం చెప్తే తప్ప చెప్పవా ఏంట్రా అంటూ ముందు కొట్టినోడి ఫోన్ తీసి ఫోన్ చేయబోతుండగా కాలితో వాడి చేతి మీద తన్నేసరికి ఫోన్ ఎగిరి దూరాన పడుతుంది. చెప్పండిరా, మీతో ఇంకా ఎంతమంది ఉన్నారు అని కాలితో తన్నినోడి కాలు మీద కాలు వేసి నొక్కుతూ ఒకడు పీక మీద పట్టు బిగించి అడుగుతాడు దక్ష్. ముందు దెబ్బతిన్నవాడు నోరు తెరిచి, ప్రస్తుతం ఇక్కడ మేము ముగ్గురమే ఉన్నాం, కానీ అన్ని ఏరియాలలో ముఖ్యంగా ఈ తీర ప్రాంతం మొత్తం మా వాళ్ళు ముగ్గురేసి చొప్పున గ్యాంగులుగా మారి వెతుకుతూనే ఉన్నారు. మమ్మల్ని కొట్టినా ఇంకా చాలామంది ఉన్నారు, ఇక్కడే ఉంది అమ్మాయి, తప్పకుండా దొరుకుతుంది ఏదో ఒక రోజు అని అంటాడు ఓపిక లేకపోయినా వాడు. మీరంతా కష్టపడి వెతకవసరం లేదురా, తప్పకుండా అమ్మాయిని నేనే తీసుకువెళ్ళి వాళ్ళ ముందు నిలబెడతా, అప్పటిదాకా మీరు రెస్ట్ తీసుకోండి అని అప్పటికే అక్కడికి వచ్చిన సెక్యూరిటీకి సైగ చేయగానే వాళ్ళ ముగ్గురిని తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతారు. తన స్లీవ్స్ని సరిచేసుకుంటూ, మేడం గారు రాత్రే కొంచెం ఓపెన్ అయింది, ఇప్పుడు మీరు తనని చూసి నేను మిమ్మల్ని కొట్టడం తను చూసి మళ్ళీ మొదటికే వస్తుంది మేడం, ఒక 4 రోజులైనా నన్ను ఎంజాయ్ చేయనివ్వరా ఏంట్రా మీరు? ఎంతమందిని మెయింటైన్ చేస్తుంది ఆ భద్రావతి, డబ్బులు ఎక్కడి నుంచి తెచ్చి పెడుతుందిరా మీ అందరికీ అని ఆలోచిస్తూనే కారు దగ్గరికి చేరుకుంటాడు దక్ష్.
దక్ష్ ఫోటో చూస్తూ దక్ష్ తన పాపిటిలో రక్త సింధూరం పెట్టిన దగ్గర నుంచి జరిగినవన్నీ గుర్తు చేసుకుంటూ ఉన్న భూమి గారు కాసేపటికి ఏంటి ఇంకా రాలేదు, ఎంతసేపు మాట్లాడుతున్నారో అని వెనక్కి తిరిగేసరికి దక్ష్ వస్తూ ఉండడం కనిపించి వెంటనే ఫోన్ ఆఫ్ చేసేసి డాష్ బోర్డ్లో పెట్టేస్తుంది. చూశారంటే ఆడుకుంటారు ఇంకానే. దక్ష్ కారు ఎక్కగానే దక్ష్ చేతి మీద చూపు పడుతుంది. చేతికి బ్లడ్ వచ్చినట్టుగా కట్టిన కట్టు మొత్తం ఎర్రగా మారడం చూసి, ఇదేంటి మళ్ళీ ఇలా అయిందేంటి, ఈ చేతితో ఏం చేశారు ఇప్పుడు అని అనుమానంగా అడుగుతుంది భూమి. నేనేం చేయలేదు తల్లి, ఫోన్ మాట్లాడి వచ్చాను, స్టీరింగ్ పట్టుకున్నానుగా, కొంచెం కదిలి ఉంటుంది అంతే అని అంటాడు దక్ష్. చెప్పింది నమ్మాలని అనిపించకపోయినా స్టీరింగ్ పట్టుకోవడం నిజమే కదా అని, నేనే తప్పు చేశాను, గుడికి వెళ్దామని అడిగి మీ చేయి గురించి మర్చిపోయాను, అద్వైత్ సార్ లేచాకొస్తే సరిపోయేది, ఆ చేత్తో మీరు కారు డ్రైవింగ్ చేయాల్సి వస్తుంది అని బాధగా అంటూ ఆ చేతిని తన చేతిలోకి తీసుకొని కారులో ఫస్ట్ ఎయిడ్ బాక్స్ ఉందా అని అడుగుతుంది. ఓయ్, అదేం పెద్ద గాయం కాదు, నువ్వు ముందు ఆ మొహాన్ని మార్చు, రాత్రి ఎలాగో నాశనం చేసావు నా ప్లాన్స్ అన్నీ, కనీసం ఇప్పుడైనా నవ్వుతూ కనిపించు చాలు అని అంటూ కారు స్టార్ట్ చేస్తాడు. ఈ చేత్తో మళ్ళీ స్టీరింగ్ పట్టుకుంటారా అని అనేసరికి, మరి ఇంటికి ఎలా వెళ్తాం, అయినా నాకేం నొప్పి తెలియడం లేదులే, కదిలితే కొంచెం బ్లడ్ వచ్చినట్టుంది, దానికి నువ్వంత భయపడితే ఎలా, ఇంటికి వెళ్ళగానే మార్చుకుందాంలే అని కారుని ముందుకు పోనిస్తాడు దక్ష్. బీచ్ హౌస్కి చేరగానే ముందు దక్షిని రూమ్కి తీసుకువెళ్ళిపోయి ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తీసుకొచ్చి మళ్ళీ మొత్తం చేతిని క్లీన్ చేసి కట్టుకడుతుంది. ఆవేశం వస్తే అలా మీ చేతిని మీరు పగల కొట్టుకోకండి ఇక నుంచి అని అంటుంది బాధగా. ఆ దెబ్బ నీకు పడి ఉంటే ఈ పాటికి స్పృహలో లేకుండా మంచానికి అడ్డంగా పడుండేదానివి మరి అని చిన్న స్మైల్తో అంటాడు. అయినా పర్లేదు, ప్లీజ్ ఇంకోసారి ఇలా రిపీట్ కానివ్వకండి అని కాసేపు వెళ్ళి పడుకోండి, అసలు మీకు నిద్ర లేదు కదా అని అంటుంది. వెళ్ళి పడుకోండి అంటే ఎక్కడికి వెళ్ళాలి, ఇది నా రూమ్ మేడం, ఇక్కడికి వస్తే నేను ఈ రూమ్లోనే ఉంటాను, ఇద్దరం పడుకుందాంరా అని అల్లరిగా అంటాడు. నాకు ఇప్పుడు పడుకున్నా నిద్ర రాదు, మీరు పడుకోండి అని అంటుంది. దక్ష్ కొంటి చూపుకి బొగ్గలు మందారాలలా మారిపోతుంటే, ఇప్పుడు ఇంకా 6 అయ్యింది, వాళ్ళందరూ కూడా 8 అవ్వందే లేవరు, 2 గంటలు పడుకోవచ్చు, నీకు కూడా నిద్రలేదు కదా, ఇంకందరూ వస్తే మళ్ళీ పగలు కనీసం పడుకోను కూడా పడుకోవు, మన ఇద్దరికీ పెళ్ళైపోయింది మేడం, ఎన్నిసార్లు నేను నీ రూమ్లోకి రాలేదు, నోరు మూసుకొనిరా అని భూమి నడుం చుట్టూ చేయి వేసి దగ్గరికి ఆనుకొని భూమితో పాటే మంచం మీద వాలుతాడు. సార్ ప్లీజ్ అని అంటుంటే, సైలెంట్గా పడుకుంటే నేను కూడా సైలెంట్గా పడుకుంటాను, కాదు కూడదు అని అన్నావంటే భర్తగా హక్కు చూపించాల్సి వస్తుంది, చూపించనా బుద్ధిగా అన్ని పద్ధతుల ప్రకారం పెళ్ళయ్యాకే శోభనం చేసుకోవాలని నేను అనుకుంటున్నా. కానీ నువ్వు ఫస్ట్ నైట్ కాకుండా ఫస్ట్ డేనే ప్లాన్ చేస్తే నీ ఇష్టం అని కళ్ళు ఎగరేస్తూ అల్లరి నవ్వుతో అంటాడు. అన్ని విషయాల్లో మీరు నన్ను చాలా బెదిరించేస్తున్నారు, అది మీకు అర్థమవుతుందా అంటూ సైలెంట్గా ఒక పక్కకు తిరిగి పడుకుండిపోతుంది. నువ్వు అమ్మ బొమ్మ అంటే వినే రకానివి కాదు, అందుకే నా స్టైల్లో నేను ఫాలో అవుతున్నా అని మరీ ఇంత దూరం పాటించాల్సిన అవసరం కూడా లేదనుకుంటా అని భూమిని తన గుండెల మీదకి లాక్కొని భూమి చుట్టూ చేయి వేసి ఇక సైలెంట్గా పడుకో అని కళ్ళు మూసుకుంటాడు దక్ష్. ఇక దూరం జరిగే అవకాశం కూడా లేకుండా గట్టిగా బిగించడంతో ఏం చేయలేక దక్ష్ చెస్ట్ మీద ఉన్న తన చేతికి ఉన్న ఉంగరం చూసి, సార్ మేడం వాళ్ళు ఈ ఉంగరం గురించి అడిగితే ఏం చెప్తాం అని అడుగుతుంది. నీకు గిఫ్ట్ ఇచ్చారనుకుంటారులే, వాళ్ళేం అడగరు అని అంటుంటే, మరి మీ చేతికి కూడా కొత్తగా ఉంది కదా మేడం అడిగితే, నీ మరిది చాలా తెలివైనోడులే, కపుల్ రింగ్స్ ఏమీ తీసుకురాలేదు, దానికి తోడు ఆల్రెడీ నాకున్న రింగు మోడల్ తీసుకొచ్చాడు, నేను అసలు రింగ్స్ పెట్టుకోను, ఇప్పుడు పెట్టుకున్నా అనుకుంటారు అని ఇక నీ డౌట్లు ఆపేసి సైలెంట్గా పడుకో అనడంతో ఇక కళ్ళు మూసుకుంటుంది భూమి. ఆ టైంలో పడుకోవడం అలవాటు లేని భూమికి ఒక సెక్యూర్డ్ ప్లేస్లో తను ఉన్నాను అని కొండంత ధైర్యం వచ్చిందో, లేదా చెప్పలేని ఆనందంతో మనసు నిండిపోయిందో, లేదా గతం తాలూకు ఆలోచనలన్నీ పక్కన పెట్టడం వల్ల ప్రశాంతంగా అనిపించిందో తెలియదు కానీ కొన్ని సంవత్సరాల తర్వాత 5 నిమిషాలలో గాఢ నిద్రలోకి వెళ్ళిపోతుంది భూమి. భూమి పడుకుంది అనుకున్నాక కళ్ళు తెరిచిన దక్ష్ భూమిని సరిగ్గా పడుకోబెట్టి వెంటనే వాసుకి ఫోన్ చేస్తాడు. ఇప్పుడే వాళ్ళని తీసుకొచ్చారు సార్ మన వాళ్ళు, ఏం చేయమంటారు అని అడుగుతాడు వాసు. వాళ్ళనేమీ చేయకు, వాళ్ళ ద్వారానే వాళ్ళ మనుషులు ఎక్కడెక్కడున్నారో తెలుసుకొని వాళ్ళని కూడా సైలెంట్గా సైడ్ చేసేస్తే సరిపోతుంది. ఈ రోజుకి కట్టిపడేసే, రేపు చూద్దాం అని ఫోన్ కట్ చేస్తాడు. ప్రశాంతంగా నిద్రపోతున్న భూమిని చూసి, నీ భయాన్ని వదిలితే డైరెక్ట్గా వాళ్ళ ముందుకే వెళ్దాం నల్లత్రాచు. ఇన్ని రోజులైనా ఆ ఎక్స్ పర్సన్ ఎవడో తెలియకపోవడం ఆశ్చర్యంగా అనిపిస్తుంది. అంత సీక్రెట్గా ఎందుకు మెయింటైన్ చేస్తున్నాడు వాడు అని ఆలోచిస్తూనే కాసేపు గడిపి అద్వైత్ నుంచి ఫోన్ రావడంతో అక్కడి నుంచి కిందకి వెళ్ళిపోతాడు. దక్ష్ కిందకి వెళ్ళేసరికి కాఫీతో రెడీగా ఉంటాడు అద్వైత్. డిస్టర్బ్ చేశానా అని కాఫీ అందిస్తూ నవ్వుతూ అడుగుతాడు.
దేనికలా అడుగుతున్నాడు అర్థమై, అప్పుడే మీ వదిన గారితో అంత సీన్ ఉందంటావా అని చిన్న స్మైల్తో సోఫాలో కూర్చొని గుడికి వెళ్ళి రావడం అక్కడ జరిగింది చెబుతాడు దక్ష్. అయితే మనం ఇంకా చాలా జాగ్రత్తగా ఉండాలి అనుకుంటా కదా, అయినా ఇన్ని సంవత్సరాలైనా ఇంకా తన కోసం ఎందుకు వెతుకుతున్నారన్నయ్య? నాకు చెప్పకూడదా? ఇప్పుడు చెప్పొచ్చేమో కదా, తను నిన్ను యాక్సెప్ట్ చేసింది కదా అని అడుగుతాడు అద్వైత్. లేదులే, అది తనకిష్టం లేకుండా ఎవరికీ చెప్పలేను, కానీ ఒకటి మాత్రం చెప్తాను, వాళ్ళ స్వార్థం కోసం తనని వెతుకుతున్నారు. ఇన్ని రోజుల నుంచి నేను ప్రయత్నిస్తున్నా అసలు వ్యక్తి ఎవరో తెలియలేదు, దానికోసమే ఆగుతున్నాను. వన్స్ ఆ వ్యక్తి ఎవరో తెలిస్తే ఈ నల్ల త్రాచుని ముందు డైరెక్ట్గా తీసుకువెళ్ళి ఎవరైతే తనని హింసించారో వాళ్ళ ముందు నిలబెట్టాలి అనుకుంటున్నాను. దేనికోసమైతే వాళ్ళు తనని బాధ పెట్టారో అది వాళ్ళకి ఎప్పటికీ జరగదని తెలిసేలా చేయాలి అనుకుంటున్నా. ఓకే ఓకే, ఇప్పుడు నానమ్మ విషయంలో కూడా మనం కొంచెం జాగ్రత్తగా ఉండాలి అన్నయ్య. భూమి అంటే ఇష్టపడుతుంది కానీ ఇంటి కోడలుగా అంటే ఇష్టం లేనట్టుంది. తనకి పెళ్లి చేసి బయటికి పంపించాలని చాలా తొందరపడుతుంది. తన ముందు నువ్వు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మా వదిన గారితో రొమాన్స్ చేయకన్నయ్యా అని అంటాడు నవ్వుతూ. రొమాన్స్ ఆ నల్ల త్రాచుతో అంటాడు దక్ష్. మరి రాత్రి టెర్రస్ మీద చేసిందేంటి అన్నయ్యా అని అంటాడు అల్లరిగా. వెంటనే కొరబోతుంది దక్షకి. నెమ్మదిగా అన్నయ్యా అని సాగదీస్తూ అన్న అద్దుని చూసి, అంటే నువ్వు చూసావా, సిగ్గులేదురా అన్నా వదిన ప్రైవేట్ స్పేస్లోకి వచ్చి తొంగి చూడడం అని అంటాడు ఒకటి వేయబోతూ. వెంటనే అద్వైత్ అక్కడి నుంచి లేచి, నేను కావాలని చూడలేదు బాబు, మీ ఇద్దరి కోసం జ్యూస్ పట్టుకొచ్చా షేర్ చేసుకుంటారని, వచ్చేసరికి మా వదిన గారు చొరవ తీసుకొని అని అనగానే, ఆగరా నువ్వు వెంటనే వెళ్ళిపోవాలి కదా, చూస్తూ నుంచున్నావా ఫ్రీ షోలాగా అని అద్వైతిని కొట్టడానికి దక్ష్ లేచేసరికి, చిచి నేను మరీ అంత మేనర్స్ లేని వాడిని అనుకుంటున్నావా, అన్నా వదిన అంటే తల్లిదండ్రులతో సమానం, వాళ్ళు రొమాన్స్ చేసుకుంటుంటే చూస్తాను అనుకున్నావా, అస్సలు చూడలేదు, వెంటనే వెనక్కి తిరిగా, కాకపోతే ఒక చిన్న పని చేశా, ఒక ఫోటో మాత్రం తీసా, మీరిద్దరూ అంత దగ్గరగా ఉండేసరికి అని అనేసరికి, నిన్ను అని అద్వైత్ చేయి పట్టుకొని వెనక్కి మడిచి, అసలే టచ్ మీ not ఆకులాగా ముట్టుకుంటే ముడుచుకుపోతుంది నల్లత్రాచు, ఇలాంటివన్నీ తనకి తెలిసాయనుకో ఇక నాకు 10 అడుగుల దూరంలో డిస్టెన్స్ మెయింటైన్ చేస్తుంది, ఇప్పుడిప్పుడే ఏదో లైన్లో పెట్టుకుంటున్నాను, అవసరమారా ఇవన్నీ అని అంటాడు చిరుకోపంగా. నీకు స్వీట్ మెమరీగా ఉంటుందని తీశానులే, వదిన గారికి నేనెందుకు చూపిస్తాను అని నవ్వుతూ, చూడు ఎంత అందంగా ఉందో ఫోటో అని అంటాడు అద్వైత్ ఫోటో ఓపెన్ చేసి చూపిస్తూ.
వెంటనే ఆ ఫోన్ లాక్కొని తన ఫోన్కి ఆ ఫోటోని సెండ్ చేసుకొని ఆ ఫోటోని డిలీట్ చేసేస్తాడు దక్ష్. నీతో సరదాగా కాసేపు ఆడుకొని నేను డిలీట్ చేసేయాలి అనుకున్నానులే, ఆ ఫోటోలు నా దాంట్లో ఎందుకు చెప్పు అని నవ్వుతూ అని, what next అన్నయ్య అని అంటాడు అద్వైత్ కూర్చుంటూ. ఇంకేమీ లేదు, ఆ నల్లత్రాచుకి ఈ సంవత్సరం చాలా భయంగా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు ఏం చేయాలి అనుకున్నా ఈ సంవత్సరమే చేయాలి. అది కూడా రానున్న 3 నెలల కాలంలోనే. తను వాళ్ళకి చిక్కితే వాళ్ళు అనుకున్నది జరుగుతుంది, లేదు అంటే వాళ్ళ కోరిక నెరవేరదు. ఇక మనం తనని జాగ్రత్తగా కాపాడుకుంటూ రావడమే. ఆ తర్వాత వెతకడం మానేస్తారా అంటే ఏం మానరు. ఆ తర్వాత వాళ్ళు అనుకున్నది జరగలేదని కోపం ఆవేశంతో తనని ఏదో ఒకటి చేయాలనైనా వెతుకుతారు. వాళ్ళు అనుకున్నది జరగడం కోసం ముమ్మరంగా గాలిస్తారు. మనం ప్రతిక్షణం జాగ్రత్తగా ఉండడమే, అంతకుమించి చేసేదేమి లేదు అంటాడు దక్ష్. అప్పుడే విజయ్ లేచి రావడంతో వాళ్ళు ఇంకా ఆ డిస్కషన్ అక్కడితో వదిలేస్తారు. కథ కొనసాగుతుంది. కథ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్ని సపోర్ట్ చేయండి యార్. అలాగే లైక్స్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు ఇచ్చే లైక్స్ వల్ల కథ మరింత మందిలోకి రీచ్ అవుతుంది. అలాగే ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఛానల్లో మెంబర్షిప్ తీసుకుని జాయిన్ అవ్వండి యార్. వీడియోస్ ముందుగానే మీకు వచ్చేస్తాయి. Thanks for watching.